హలో అండి, welcome to our channel. ఈరోజు కొబ్బరి చింతకాయ కాంబినేషన్లో మంచి పచ్చడి రెసిపీ ఒకటి చేసుకుంటున్నాను. కారం కారంగా వేడివేడి అన్నలు ఈ పచ్చడి వేసుకుని తింటే ఇంకా సూపరే సూపర్ అనమాట. ఇది ఇడ్లీ దోశల్లో కూడా చాలా బాగుంటుంది. దానికోసం నేను ఒక గుప్పెడు పచ్చిమిర్చి, అంటే మన కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి వేయించుకుంటున్నా. కొంచెం కొత్తిమీర నేను ఫ్లేవర్ కోసం, అంటే ఇంట్లో ఇదే ఉంది కొంచెం ఉంది కదా, అది ఫ్లేవర్ కోసం అని చెప్పి వేసేసుకున్నాను. ఇవి ఫ్రై అయ్యేలోపు కొబ్బరి ముక్కలు చిన్న చిన్ని పీసెస్గా కట్ చేసుకుని అవి కడిగి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఈ చింతకాయలు ఇప్పుడు మనకి లేత చింతకాయలు దొరుకుతాయి మార్కెట్లో. నేను నార్మల్గా ఇవి తినడానికని తీసుకొచ్చా, ఉప్పు కారం వేసుకుని తింటే బాగుంటాయి కదా అన్నట్టుగా కొన్ని తీసుకున్నాను. అయితే ఎక్కువ తినలేకపోయాను అనమాట, పళ్ళు పులిసిపోయినట్టు అనిపించి అయితే పచ్చడి చేద్దామని పక్కన పెట్టేసా. వాటితోనే ఇప్పుడు పచ్చడి చేసుకుంటున్నాను నేను. ఈ కొబ్బరి చింతకాయ కాంబినేషన్ పచ్చడి అసలు ఇష్టపడని వాళ్ళంటే ఎవ్వరు ఉండరు, చాలా బాగుంటుంది అనమాట. అయితే ఈ లేత చింతకాయలు కదా, గింజ ఉండదు కదా వీటిలో, ఈ గింజ లేదు కాబట్టి డైరెక్ట్గా మనం చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి మనం ఫ్రై చేసేసుకోవచ్చు. మరీ అంత ఫ్రై కాదు, జస్ట్ మెత్తబడేలాగా ఒక రెండు నిమిషాలు సిమ్లో పెట్టి వేయించుకుంటే సరిపోద్ది. ఇందులో నేను కొంచెం జీలకర్ర ఇంకా వెల్లుల్లి కూడా వేసుకున్నాను. ఈ చింతకాయలనే కాదు, చింత చిగురు కూడా మనం అనేక రకాలుగా వాడతాం కదా. ముఖ్యంగా పప్పులో వేసుకుంటాం చింత చిగురు, చాలా బాగుంటుంది అసలు. ఇంకా నాన్ వెజ్ ఐటమ్స్లో కూడా వేసుకుంటాం కదా. అయితే చింత చిగురులో ఇమ్యూనిటీ పవర్ అనేది ఉంటుంది, ఐరన్ పిల్లలకి బాగా ఉపయోగపడుద్ది. ఆకుకూరలో భాగంగా చింత చిగురు కూడా పిల్లలకి ఆకుకూరలాగా పెడితే హెల్తీగా ఉంటారు. ఇంకా కామెర్లు ఉన్న వాళ్ళకైతే చింత చిగురు రసాన్ని తీసి పటిక బెల్లం కలిపి పట్టిస్తే కామెర్లు అనేవి కంట్రోల్లో ఉంటాయంట. నోటిపోత, గొంతు నొప్పి ఇలాంటివి కూడా తగ్గడానికి ఇది రస చింత చిగురు నీళ్ళల్లో మరిగించి గోరువెచ్చగా అయిన తర్వాత నోట్లో వేసుకుని పొక్కులు ఇస్తే కనుక మన నోటిపోత, గొంతు నొప్పి కూడా తగ్గిపోతాయి. అయితే మరి కొబ్బరి పచ్చడి అయితే రెడీ అయిపోయింది, కొబ్బరి చింతకాయ పచ్చడి. దీన్ని మనం తాలింపు వేసుకుందాము. ఇలా నేను పచ్చడి చేసిన రోజు పొద్దున్నే టిఫిన్లోకి ఇదే, మధ్యాహ్నం భోజనానికి ఇదే, మళ్ళీ సాయంత్రం భోజనానికి కూడా ఈ పచ్చడి వేసుకునే తింటా. అంత ఇష్టం నాకు పచ్చళ్ళు అంటే. కాకపోతే స్పైసీగా ఉండాలన్నమాట. స్పైసీగా ఉంటే చక్కగా ఏ పచ్చడి అయినా సరే మూడు పూటలు అదే తింటాను నేను. ఇంకా పచ్చళ్ళు అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు చెప్పండి కదా. మరి మీరు కూడా మీ స్టైల్లో కొబ్బరి చింతకాయ పచ్చడి రెడీ చేసుకుని చూడండి, టేస్ట్ అయితే అదిరిపోయింది. నేను నా స్టైల్లో ఇలా చేశానమాట. నేను ప్రజెంట్ ఇప్పుడు దోశల్లోకి తినడానికి రెడీ చేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. నార్మల్గా కొబ్బరికాయ మామిడికాయ చేసుకుంటారు, అలాగే కొబ్బరికాయ చింతకాయ కాంబినేషన్ అయితే చాలా అదిరిపోయింది అనమాట. మరి ఇదండి ఈ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. పాత వాళ్ళు అయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you so much.